ఎంతమంది అమ్మా పిల్లలు? ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు ఏ ఏ క్లాసు?
ఈ నాలుగో క్లాసు, 7, ఒకటో క్లాసు.
ముగ్గురికి తల్లి వందనం వచ్చిందా? ఎంత వచ్చింది తల్లి?
1300 1300.
13 13,000, 39,000 వచ్చింది.
13,000.
హ్యాపీనా? ఇంట్లో గ్యాస్ వస్తూ ఉందా? Free gas.
వస్తుంది.
ఇంట్లో ఎవరికైనా పెన్షన్ ఉందా?
లేదు ఎవరికి.
ఏమీ లేదు.
వాళ్ళ అమ్మకు ఉంది మేడం. ఆడ ఫస్ట్లో వచ్చింది.
మీ అమ్మకు పెన్షన్ వస్తూ ఉంది,
వాళ్ళ అత్త.
వాళ్ళ
మీ అత్తకు పెన్షన్ వస్తూ ఉంది, ముగ్గురు పిల్లలకి తల్లి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది. మరి మన మహిళలకంతా ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్ ఛార్జీ. రాష్ట్రంలో మీరు ఎక్కడ తిరిగినా ఫ్రీ బస్. మీకు గవర్నమెంట్ స్కూలేనా?
Government school.
మరి ఇప్పుడు భోజనం ఎలా ఉంది? మధ్యాహ్నం భోజనం ముందు బాగుందా, ఇప్పుడు బాగుందా?
బాగుంది. ముందు ఇప్పుడుదే బాగుంది.
ఇప్పుడుదే బాగుందా? సూపర్. బియ్యం బాగుందా? ఇప్పుడు బాగా తింటున్నారు అందరు పిల్లలంతా?
తింటున్నా మేడం చెప్పు.
హ్యాపీనా? మన విద్యాశాఖ మంత్రి గారు పంపించారు మీకు.
ముందుసారి ఎవ్వరు తినలే, ఇప్పుడు చాలా మంది తింటున్నారు.
Okay, very good, very good.
Very good, very good, very good. Okay అమ్మా.
ఓకేనా?
అంతా పడేసేవాళ్ళ ముందు?
ఆ,
అన్నం తినేవాళ్ళు కాదు అన్నం.
ఇప్పుడు అప్పుడు అంతా పడేసేవాళ్ళు, ఇప్పుడు అందరూ ఫుల్గా తింటున్నారు.
వెరీ గుడ్ బంగారు, వెరీ గుడ్.
మా తమ్ముడు వాళ్ళు.
Second year, inter second year, ఓ బాబు 10th class.
బాబు 10th class. 10th class తల్లి వందనం వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది మేడం.
ఇద్దరికి తల్లి వందనం వచ్చింది. గ్యాస్ వచ్చిందా తల్లి?
వచ్చింది.
ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
మా అమ్మకి వస్తుంది.
మీ అమ్మకు పెన్షన్ వస్తుంది. మీకు మీ అత్తగారికి, మీ అమ్మకు 4000 పెన్షను, మీ ఇద్దరు పిల్లలకి తల్లి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది.
మా మామ పడింది.
దగ్గర ఇప్పుడు అన్నదాత సుఖీభవ కూడా రాష్ట్రం అంతా పడింది, కానీ మనకి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఇది అయిపోతుంది. మీకు 2000 పడింది కదా సెంట్రల్ నుంచి, పడింది కూడా మిగతా 5000 కూడా పడుతుంది.
పడింది మేడం.
మరి మహిళలకు కూడా ఎప్పటి నుంచి బస్ ఛార్జీ ఫ్రీ?
15వ తేదీ నుంచి.
15వ తారీఖు నుంచి. మీరు అందరూ మరి మీ పిల్లలకి ఉద్యోగాలు కావాలంటే పరిశ్రమలు రావాలి, మన ప్రాంతం అభివృద్ధి జరగాలి. ఖచ్చితంగా మీరు లతారెడ్డి గారికి ఓటేసి వేయించి గెలిపించాలా.
వేస్తాం. వస్తాను మేడం.
ఖచ్చితంగా అందరికీ చెప్పి వేయించాలా. ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి మనవి?
4.
4. 4 ఇంటూ 4 16 ఓట్లు వేయించాలి మీరు. ఓకే అమ్మా.